హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏం రో ఏం కలుపుతున్నావు? అరిసెలు కలుపుతున్నానన్న, ఏం కలపటలేదు. అరిసెలకైతే పిండి కలుపుకుంటున్నాను. మీరేం చేస్తున్నారు? పండగ సీజన్ అయితే మా ఇంట్లో మొదలైపోయింది. మీ ఇంట్లో మొదలైపోయిందే? మొదలైపోయింటే కామెంట్ చేయండి. ఈ పండగ సీజన్లో అయితే నేను ఇంటికాడ లేను, స్కూల్లో ఉన్నాను. స్కూల్ కాడైతే పండగ జరుపుకుంటున్నాము. అదే పండగ సీజన్లో వచ్చేసాము. స్కూల్లో ఫెస్టివల్ చేశారు, అప్పుడు కాల్ చేసింది మా మమ్మీ. వీడియో అయితే అట్టట్టు వచ్చింది. మధ్య మధ్యలో అయితే ఖాళీ దొరికినప్పుడు పాపతో ఆడుకుంటుంది అమ్మ. వీడియో అయితే కొద్ది కొద్దిగా వచ్చింది, ఏమనుకోకాకండి. ఇది ఒక్కరోజే, నా వాయిస్ కూడా బాగాలేదు ఈరోజు. ముందుగా అయితే లేత పాకం అంటే ఇది చూడండి, లేత పాకం పట్టేసి పిండి కలుపుకుంటున్నారు ఇప్పుడు. అది గట్టిగా ఏదా కలుపుతారంట పిండి. నాకు మా అమ్మ చెప్పింటే నేను చెప్తున్నాను మీకు, అంతేను, ఇంకేం లేదు. మొత్తం సేమ్ టు సేమ్ కలిపేస్తూ ఉన్నారు. నాకు చూపిస్తాను. కలపండి కలపండి. నిమ్ము బాగా చేరినట్టే ఉందే అనుకుంటున్నారా? అదేం లేదన్నా, బాగా మంచులో తిరిగేసరికి నిమ్ము వచ్చేసింది. అందుకని అయితే నిమ్ము పట్టుకుని ఉంది. 3 రోజుల నుంచి ఉందన్నా. మీకు ఎవరికైనా చిక్కా తెలిస్తే పోయేదే, నాకు షేర్ చేయండి, నేను కూడా వాడి ట్రై చేస్తాను. మా అమ్మ, మా అత్త, మా ఆంటీ వాళ్ళు అయితే చేస్తున్నారు ఈ అరిసెలు. అరిసెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, లేకపోతే ఇంకేమి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే పిచ్చ పిచ్చగా మునుగులు ఇష్టం. ఏ అరిసెలు అస్సలు లేదు. చెక్కలన్నా తింటా కానీ అరిసెలు తిన్ను. ఎప్పుడో అరిసెలు తినాల్సిందంతేను. నూనె హీట్ ఎక్కినాక చూపిస్తా. కావాల్సిన సామాను మండుతున్న నూనె. ఏమరో సినిమా యాక్టర్లాగా అయిపోయావో అనుకుంటున్నారా? ఏం లేదు, అవి ఒత్తి పెట్టేస్తున్నారు, అందుకని ఊరినే చెప్పాను. ఏం అర్థం కాకండి.
మా మమ్మీ అయితే మధ్య మధ్యలో చూసిస్తుంది, ఎండకు కళ్ళు తిరిగి పడిపోకుండా. ఆ పొయ్యి కాడ ఉండేసరికి కళ్ళు తిరిగేసరికి పడిపోతారంట, వడదెబ్బ కొట్టేస్తుందంట. అందుకనైతే చెప్పారు మమ్మీ. అరిసెలు వాతుతున్నారు చూడండి, చూసారా? అరిసెలు కూడా చూపించేసా. మనుబులు కావాలా కామెంట్ చేయండి, ఇచ్చేస్తా, డుడుమనేస్తా మనుబులని. అయితే ఇట్లాగ నూనె వంగేదాకా ఉంచుకోవాలి. చూసారా? మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe, please subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట టింగ్ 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 అని కొట్టేయండి. ఉంటా అయితే బాయ్. ఇందాక వత్తేదైతే సరిగ్గా చూపించలేదు కదా, ఇప్పుడు చూడండి ఒత్తేది ఎట్ట వత్తుతారో చూసారా? నూనె కూడా వంగిపోతుంది కిందకి. ఆ చెక్కలు పెట్టి ఒత్తి ఒత్తి. ఇప్పుడైతే నిప్పట్లు చూసినట్టు కాల్ చేసాం. సరే అయితే బాయ్. లైక్ చేసుకొని వెళ్ళిపోండి.